ఈరోజు Vemulawada పట్టణంలోని 21వ వార్డులో జై భీమ్ యూత్ కాలనీ ఆధ్వర్యంలో ఘనంగా pochamma bonalu నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా సోదర సోదరులకు మరియు అందరికీ మిత్రులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ వర్షాకాలం వచ్చిందంటే ముందు ఆషాఢ మాసంలో తీసుకునే బోనాలను దృష్టిలో ఉంచుకొని ప్రతి కుల సంఘాలు కానీ ప్రతి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన కులాలు తరపున వీధి వాడవాడ కట్టుకో ఉండి అంతా ఐకమత్యంతో జమై ప్రతి సంవత్సరం ఎప్పటిలాగానే బోనాలు తీయడం జరిగింది. దీనికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు జై భీమ్ కాలనీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అందరూ ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు Vemulawada పట్టణంలోని ఉప్పుగడ్డ వీధి జైభీం కాలనీ, అలాగే ఓల్డర్పు కాలనీ 10వ వార్డు 21 వార్డుల ఈరోజు మాలమహానాడు ఆధ్వర్యంలో ఘనంగా ప్రతి సంవత్సరం బోనాల పండుగ చేయడం జరుగుతుంది. అందరూ Vemulawada పట్టణ ప్రజలు మరియు మా కుల బంధువులైన మా మాలమహానాడు కులాసులు అందరూ మంచిగా ఉండాలని బద్దిపోచమ్మ బోనాలు చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. దీంట్లో పాల్గొన్న మా కుల బంధువులకు, మా యొక్క కౌన్సిలర్లకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్.